నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ఇరవై ఎనిమిదవ డివిజన్లో M P rural Y C P incharge Adala Prabhakar Reddy కుమార్తె హిమబిందు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా హిమబిందుకు స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానిక డివిజన్ ఇన్ఛార్జ్ మదన్మోహన్ ఆధ్వర్యంలో ఆమె ఇంటింటి ప్రచారం చేశారు. ప్రతి ఒక్కరిని హిమబిందు ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ మా నాన్నని ఆశీర్వదించాలని కోరారు. అనంతరం హిమబిందు, మదన్మోహన్లు మీడియాతో మాట్లాడారు. సీఎంగా జగనన్నని, ఎంపీగా విజయసాయిరెడ్డి అన్నని, ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో జీజీహెచ్ఎస్ కోఆర్డినేటర్ కాకుటూరు లక్ష్మీ సునంద, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ ప్రచారంలో భాగంగా ఇరవై ఎనిమిది డివిజన్ను మదన్ మోహన్ గారితో మరియు ఇతర నాయకులతో గడప గడప తిరగడం అయింది. స్పందన ఎంతో అద్భుతంగా ఉంది. ఆ, నేను చూసిన నెల్లూరు, చిన్నప్పుడు చూసిన నెల్లూరు వేరు, ఇప్పుడు చూసిన నెల్లూరు వేరు. ఆ, ఎంతో అభివృద్ధి జరిగింది. నాన్నగారు లాంటి మంచి నాయకత్వంలో ఇది జరిగిందని నేను భావిస్తున్నాను. అందరూ తప్పకుండా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారికి మరియు మన జగనన్నకి తప్పకుండా ఓటేసి మా ఎంతో మంచి మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
ఈరోజు ఇరవై ఎనిమిదో డివిజన్లోని కేశవ నగర్ నందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి రెండో కూతురు హిమబిందు హిమబిందు గారు ఈరోజు ప్రచార ప్రచారం కోసం ఈరోజు కేశవ నగర్ రావడం జరిగింది. కేశవ నగర్లో ప్రతి ఒక్క ఇంటి ఇంటికి గడప గడపకి పోవడం జరిగింది. పోయిన దాంట్లో ఇప్పుడు ఎట్లుందంటే లేడీస్ ప్రతి ఒక్కరు మీకే ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు స్పందన చెప్పడం జరుగుతుంది. ఇదే స్పందన ఇంకొక ఇరవై రోజులు పైన కానీ జరిగితే ముప్పై ఐదు వేలు మెజారిటీ తప్పకుండా వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.